ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. అందరికీ హరే కృష్ణ అండి. సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని 23వ భాగానికి స్వాగతం. నిన్నటి కథలో జలంధరుడు వీరభద్రుణ్ణి పరిఘ అనే ఆయుధంతో తలపడి మూర్ఛపోయేలా చేశాడు కదా. తదనంతరం జరిగిన యుద్ధ విశేషాలను ఈరోజు భాగంలో తెలుసుకుందాం. వీరభద్రుని మూర్ఛతో వెర్రెత్తిపోయిన శివసేనలు పోలోమంటూ పరిగెత్తి సదాశివుణ్ణి శరణు వేడుకున్నాయి. అప్పుడు ఆ శివుడు అసలేమీ జరగనట్లుగానే చిరునవ్వులు నవ్వుతూ తన నంది వాహనాన్ని అధిష్ఠించి రణభూమికి బయలుదేరాడు. అంతవరకు భయకంపితులైన సమస్త గణాల వాళ్ళు కూడా శివ సందర్శనంతో ధైర్యవంతులై మళ్ళీ యుద్ధ ప్రవేశం చేశారు. నందివాహనారూఢుడై వస్తున్న ఆ శివుణ్ణి చూడగానే కార్తీక వ్రతస్థుణ్ణి చూసి పారిపోయే పాపాల వలె రాక్షసులంతా పారిపోసాగారు. జలంధరుడు చండీశ్వరుడితో తలపడ్డాడు. శుంభ, నిశుంభ, కాలనేమి, బలాహక, ఖడ్గరోమ, ప్రచండ, ఘస్మరాది ఇత్యాది రాక్షసులందరూ ఒక్కుమ్మడిగా ఈశ్వరునితో తలపడ్డారు. సర్వేశ్వరుడైన శివునికి వీరందరూ ఏపాటి? ఆయన ఒక గండ్రగొడ్డలితో ఖడ్గరోముడి శిరస్సును నరికివేశాడు. బలాహకుడి తలను రెండు చక్కలుగా చేసేశాడు. పాశప్రయోగంతో ఘస్మరుడిని నేలకు పడగొట్టాడు. ఈ లోపల శివవాహనమైన వృషభం యొక్క శృంగఘాతాలకి అనేక మంది రాక్షసులు యమలోకానికి చేరుకున్నారు. శివప్రతాపంతో చిల్లులు పడిపోయిన తన సేనాచక్రాన్ని చూసుకుంటూనే సుడులు తిరిగిపోయిన జలంధరుడు సరాసరి రుద్రుణ్ణే తనతో యుద్ధానికి పిలిచాడు. ఆహ్వాన సూచకంగా 10 బలమైన బాణాలతో పశుపతిని గాయపరిచాడు. అయినా శివుని ముఖంలో చిరునవ్వు చెరగలేదు. ఆ మందహాసంతోనే జలంధరుణ్ణి, గుర్రాల్ని, రథాన్ని, జెండాని, ధనస్సుని కూడా నరికేశాడు. రథహీనుడైన జలంధరుడు గదను తీసుకుని గంగాధరుడి మీదకి రాబోయాడు. శివుడు ఆ గదను కూడా తన బాణాలతో విరక్కొట్టేశాడు. నిరాయుధుడైన జలంధరుడు పిడికిలు బిగించి మరలా శివుడి మీదకి దూకబోయాడు. ఒకే ఒక బాణంతో వాడిని 2 మైళ్ళ వెనక్కు పడేలా కొట్టాడు శివుడు. అంతటితో జలంధరుడు ఈశ్వరుడు తనకంటే బలవంతుడని గుర్తించి సర్వసమ్మోహనకరమైన గంధర్వమాయను ప్రయోగించాడు. నాదమూర్తి అయిన నటరాజు గంధర్వగానాలు, అప్సరోనాట్యాలు, దేవగణ వాద్య ఘోషలతో ఆయన సమ్మోహితుడైపోయాడు. ఆ మోహంతో ఆయన ధరించిన సమస్త ఆయుధాలు చేజారిపోయాయి. ఎప్పుడైతే శివుడలా మోహితుడైపోయాడో తక్షణమే జలంధరుడు శుంభానిశుంభులిద్దరినీ యుద్ధంలో నిలబెట్టి తాను పార్వతీ ప్రలోభంతో శివమందిరానికి బయలుదేరాడు. వెళ్లే ముందు శివస్వరూపాన్ని ఏకాగ్రంగా అవలోకించాడు. మాయ తప్ప బలం పనికిరాదని గ్రహించిన జలంధరుడు పంచముఖాలతోనూ 10 చేతులతోనూ జటలతోనూ అచ్చం శివుడు ధరించిన ఆయుధాల వంటి ఆయుధాలతోనూ ఒకానొక మాయా వృషభం మీద శివమందిరమైన పార్వతీదేవి అంతఃపురానికి బయలుదేరాడు.
అలా వస్తూ ఉన్న మాయా జలంధరుణ్ణి చూసి అంతవరకు పరదృష్టి గోచరంగాని పార్వతీదేవి వాడి దృష్టి పదంలో పడింది. అందానికి మారుపేరైన ఆ పార్వతీదేవిని చూడగానే జలంధరుడు వీర్యస్ఖలనం చేసుకున్నాడు. ఎప్పుడైతే వాడు వీర్యస్ఖలనం చేసుకున్నాడో అప్పుడే వాడి యొక్క మాయాస్వరూపం నశించిపోయింది. వాడు రాక్షసుడనే విషయం పార్వతీదేవికి అర్థమైపోయింది. అంతటితో ఆమె అంతర్హితయ్యి మానస సరోవర తీరాన్ని చేరి విష్ణువును ధ్యానించింది. తక్షణమే ప్రత్యక్షమైన విష్ణువు పార్వతీదేవితో ఇలా చెప్పసాగారు. అమ్మా పార్వతి, వాడు చూపించిన దారిలోనే నేను కూడా ప్రయాణించాల్సి ఉంది, దిగులు పడకు అని ఆమెను ఓదార్చి, నీ పాతివ్రత్య మహిమ వలన పశుపతి ఎలా జయింపరాని వాడైనాడో అలాగే ఆ జలంధరుడి భార్య యొక్క పాతివ్రత్య మహిమ వలన వాడు కూడా జయింపరాని వాడుగా తయారయ్యాడు. వాడు నీ పట్ల రాక్షసమాయను ప్రయోగించినట్లే నేను వాడి ఇల్లాలి ముందు నా విష్ణుమాయను ప్రయోగిస్తాను అని ధైర్యం చెప్పి రాక్షసలోకానికి బయలుదేరాడు విష్ణుమూర్తి. ఆ విధంగా విష్ణువు బయలుదేరింది మొదలు అక్కడ ఆ రాక్షస రాజ్యంలో జలంధరుని భార్య అయిన బృందకు దుస్వప్నాలు కలగసాగాయి. ఆమె కలలలో ఒళ్ళంతా నూనె పోసుకొని తిరుగుతున్నట్లు, నల్లని రంగు పువ్వులతో అలంకరించబడినట్లు, పూర్తిగా గుండు చేయించుకున్నట్లు, దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తున్నట్లు, తనతో సహా తమ పట్టణమంతా సముద్రంలో మునిగిపోతున్నట్లు కలలు రావడం ప్రారంభమయ్యాయి. అంతలోనే మేల్కొనిన బృంద ఉదయసూర్యుని దర్శించి తాను చూసినది కలేనని తెలుసుకొని అది అశుభమని తలపోసి చింతించసాగింది. అయినా అది మొదలు ఆమెకు మనశ్శాంతి లేకుండా పోయింది. అరిష్టాన్ని తలబోస్తూ స్థిరమైన మనసు లేకుండా నలుదిశలకు మసలసాగింది. ఆ విధంగా ఒకానొక వేళ వనవిహారం చేస్తూ ఉండగా సింహం వంటి ముఖాలు కలిగిన ఇద్దరు రాక్షసులు కనిపించారు. వారిని చూసి భీతాత్మురాలైన బృంద వెనుదిరిగి పారిపోతూ ఆ వనమందే శిష్య సమేతుడై ఉన్న ఒకానొక ముని యొక్క కంఠాన్ని చుట్టుకొని, ఓ మునివర్య, నన్ను రక్షించండి, నాకు మీరే శరణు అని కేకలు వేయసాగింది. అప్పుడు ఆ ముని భయగ్రస్తుడైన ఆమెను వెన్నంటి వస్తున్న రాక్షసుల్ని చూసి ఒక హూంకారం మాత్రం చేతనే ఆ రాక్షసులు పారిపోయేలాగా చేశాడు. అంతటితో ధైర్యం చేజిక్కిన బృందాదేవి ఆ మునికి దండవత్తుగా ప్రణమిల్లి, ఓ ఋషీంద్ర, ఈ గండం నుంచి నన్ను కాపాడిన దయాళువు గనుక నేను నా సంశయాలను కొన్నింటిని మీ ముందుంచుతున్నాను. నా భర్త అయిన జలంధరుడు ఈశ్వరుడితో యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ ఆయన పరిస్థితి ఎలా ఉందో దయచేసి నాకు తెలియజేయి అని ప్రార్థించింది. కరుణాకరమైన దృష్టిలను ప్రసరిస్తూ ఆ ఋషి ఆకాశం వైపు చూశాడు. వెంటనే ఇద్దరు వానరులు వచ్చారు.
ముని వారికి కనుబొమ్మలతోనే కర్తవ్యాన్ని ఆజ్ఞాపించాడు. ఆ రెండు కోతులు మళ్ళా ఆకాశానికి ఎగిరి అతి స్వల్పకాలంలోనే తెగవేయబడిన జలంధరుడి చేతులను, మొండెమును, తలను తెచ్చి వారి ముందుంచాయి. తన భర్త యొక్క ఖండితావయవాలను చూసిన బృంద గుల్లుమని ఏడవసాగింది. అక్కడే ఉన్న ఋషి పాదాలపై పడి తన భర్తను బ్రతికించవలసిందిగా ప్రార్థించింది. అందుకు ఆ ముని నవ్వుతూ, శిరోపహతులైన వాళ్ళని బ్రతికించడం ఎవరి వల్ల సాధ్యం కాదు. అయినా నాకు నీ పట్ల ఏర్పడిన అవ్యాజమైన కరుణ వలన తప్పక బ్రతికిస్తాను అంటూనే అంతర్హితుడయ్యాడు. అతను అలా మాయమైందే తడవుగా జలంధరుడి అవయవాలన్నీ అతుక్కుని అతడు సజీవుడయ్యాడు. ఖిన్నురాలై ఉన్న బృందను కౌగిలించుకొని ఆమె ముఖాన్ని పదే పదే ముద్దాడాడు. బృంద పులకించిపోయింది. వాళ్ళిద్దరూ ఆ వనంలోనే వివిధ విధాలుగా సురత క్రీడల్లో మునిగిపోయారు. మరణించిన మనోహరుడు మరలా బ్రతికి వచ్చాడనే ఆనందంలో బృంద వెంటనే గుర్తుపట్టలేకపోయినా ఒకానొక సురత సుఖానంతరం ఆమె అతన్ని విష్ణువుగా గుర్తించింది. మగనివేషంలో వచ్చి తన పాతివ్రత్యాన్ని మంటగలిపిన ఆ మాధవునిపై విపరీతంగా ఆగ్రహించింది. ఓ విష్ణుమూర్తి, పరస్త్రీగామివై చరించిన నీ ప్రవర్తన నిందింపబడునుగాక. నీ మాయతో ఇతః పూర్వం కల్పించిన వానరులిద్దరూ రాక్షసులై జన్మించి నీ భార్యనే అపహరించదురుగాక. నువ్వు భార్యావియోగ దుఃఖితుడవై నీ శిష్యుడైన ఆదిశేషుడితో సహా అడవుల్లో బడి తిరుగుతూ వానర సహాయమే గతి అయిన వాడవు అవుదుగాక అని శపించి తనను అభిలషిస్తూ చేరువవుతున్న శ్రీహరి నుంచి తప్పుకొని అగ్నిని కల్పించుకొని అందులో పడి బూడిదైపోయింది. అందుకు చింతించిన విష్ణువు మాటిమాటికి ఆ బృందనే స్మరించసాగారు. నిలువునా కాలిపోయిన ఆమె యొక్క చితాభస్మాన్ని తన తనువంతా పూసుకొని విలపింపసాగారు. సిద్ధులు ఋషులు ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా విష్ణువు మనసు శాంతి పొందలేకపోయింది. ఆయన ఎంతో అశాంతితో తల్లడిల్లిపోసాగారు అన్న విషయం దగ్గర పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం నందలి 23వ రోజు పారాయణ పూర్తయినది. రేపటి భాగంలో యుద్ధరంగంలోని విషయాలను, జలంధరుడి విషయాలను మరికొన్నింటిని తెలుసుకుందాము. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.